హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ మంచి నక్షిలో వచ్చిందండి. హిప్ బెల్ట్ చాలా బాగుంది. Latest collection, real pearls use చేసామండి. బ్యూటిఫుల్ ఐటమ్ ఇది కూడా మంచి లక్ష్మీదేవితో వచ్చింది. కింద మంచి పచ్చలు కెంపుల్స్తో ఇచ్చామండి. చాలా బాగుంది. లేటెస్ట్ నెక్ పీస్, మంచి వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంది. అన్నీ లేటెస్ట్ మోడల్లో ఉన్నాయండి. ఇందులో చిన్న చోకర్ సెట్ ఇచ్చాము షార్ట్ది, అండ్ లాంగ్ హారం ఇచ్చామండి. ఇది చైన్తో వచ్చింది మ్యాంగో పికల్తో. ఇది కూడా మ్యాంగో పికల్ షార్ట్ ఇచ్చాము, లాంగ్ హారం ఇచ్చామండి. ఇది చూడండి ఎంత బాగున్నాయి. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మన వీడియోస్ని ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే చూడాలనిపించే జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి కాబట్టి ప్లీజ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్సే అండి, అస్సలు మిస్ కాకండి. మీకు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఐటమ్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మద కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు, ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. ఇవి టోటల్ ఇన్విజిబుల్ నెక్ పీసెస్, చాలామంది తీసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా లేటెస్ట్ కలెక్షన్. లాకెట్ చూడండి ఎంత బాగుందో, పెండెంట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది నాన్ పట్టీలో వచ్చిందండి. చిన్న లాకెట్ చూడండి, మంచి సీఏ స్టోన్స్తో లాకెట్. నాన్ పట్టీస్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. మన మన దాంట్లో ఏంటంటే అమ్మమ్మలు తాతమ్మలు పెట్టుకునే నెక్ పీస్ ఇప్పుడు చాలా ట్రెండీ కలెక్షన్. ఇది కూడా కంటి డిజైనింగ్స్ కూడా ఒకప్పుడు చాలామంది అమ్మమ్మలు నానమ్మలు యూజ్ చేసేది, ఇప్పుడు కూడా మస్తు ట్రెండ్ అవుతున్న కలెక్షన్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్ ఐటమ్, అస్సలు మిస్ కాకండి. ఇది స్టోన్తో వచ్చిందండి, one line stone, beautiful item అండి. ఎంత బాగుంది. ఇది గుట్టపూసల హారము, అస్సలు మిస్ కాకండి. చాలా latest premium quality jewellery collection. మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నిటినీ కూడా పర్చేస్ చేయాలనుకుంటే ప్లీజ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు అనుకున్న నెక్లెసెస్, నెక్ పీసెస్ అన్నీ కూడా తొందరగా పర్చేస్ చేయవచ్చు. ఇది హిప్ బెల్ట్ అండి, చాలా ట్రెండీ కలెక్షను. ఇది కూడా లాంగ్ హారము, చాలా బాగుంది. మంచి పర్ల్స్తో ఇచ్చామండి. లేటెస్ట్ కలెక్షన్, అస్సలు మిస్ కాకండి. ఇప్పుడు అప్లోడ్ చేసిన అన్ని ఐటమ్స్ కూడా all over India free shipping చేయబడుతున్నాయి. బ్యూటిఫుల్ ఐటమ్స్ అన్నీ వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లో జుమ్కాస్, లాంగ్ హారమ్స్, షార్ట్ నెక్ పీసెస్ అన్నీ లేటెస్ట్ మోడల్లోనే ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ కూడా బాగున్నాయి. ఇది చేంజబుల్ ఇయర్ రింగ్స్ అండి, ఎంత బాగున్నాయో. ఇయర్ రింగ్స్లో మంచి కెంపుల్స్ వచ్చాయి, వైట్ కెంపుల్స్, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు, ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. ఫుల్ స్టాక్ వచ్చేసింది ear rings, all over India free shipping చేయబడుతుంది.
ఫ్రీ షిప్పింగ్ చేయబడుతుందండి. అన్ని latest and premium quality items. ఇది కూడా పల్స్తో వచ్చింది, చైన్ పల్స్తో వచ్చింది. లాకెట్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. ఇది లాంగ్ షార్ట్ వచ్చింది. ఇది కాస్ట్లీ పేరు అండి. ఎంత అన్ని లేటెస్ట్ ప్రీమియం క్వాలిటీ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చూడాలనిపించే అన్ని వండర్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి. అస్సలు మిస్ కాకండి. అన్ని మంచి ఎలిగెంటెడ్ సీఏ స్టోన్స్ తోటి, పల్స్ తోటి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టోటల్ సీఏ స్టోన్స్ తోటి బ్యూటిఫుల్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి కాబట్టి అస్సలు మిస్ కాకండి. ఇవి టోటల్ బ్రైడల్ వేర్ కలెక్షన్స్ అన్నీ ఎంత బాగున్నాయో, మంచి మంచి సీఏ స్టోన్స్తో వచ్చింది. పల్స్, రియల్ పల్స్తో యూజ్ చేసాము. ఇది టోటల్ అమెరికన్ డైమండ్ త్రీ లైన్స్లో వచ్చింది. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఇది కూడా లాంగ్ అరం అండి, మంచి బ్రైడల్ నెక్ పీస్ అని చెప్పొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇది త్రీ లైన్స్తో మ్యాట్ ఫినిషింగ్లో ఉంది. అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ గ్రీన్ అండ్ రెడ్లో వచ్చింది. ఎంత బాగుందో నెక్ పీస్, మంచి వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అలా సెట్ అయ్యే beautiful neck piece. Ear rings కూడా వచ్చాయండి. ఇది టోటల్ రైస్ బీడ్స్తో వచ్చింది, చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. ఎంత బాగుందో నెక్ పీస్ అయితే, చిన్నగా సింపుల్గా చాలా క్యూట్గా ప్రెటీగా ఉంది కదా. ఇది బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్తో వచ్చిందండి. మొనాల్సీ బ్లేడ్స్ అండ్ నక్షి బాల్స్తో ఇచ్చాము, చాలా బాగుంది. నేను లేటెస్ట్ కలెక్షన్. ఇది బటర్ఫ్లై నెక్ పీస్ అంటారు కదా, అలాంటి మోడల్లోనే సింపుల్ చైన్లో ఇచ్చామండి. కొంచెం పార్టీ వేర్కి అడ్జస్ట్గా ఉండే విధంగా ఇచ్చాము. ఎంత బాగుందో కలెక్షన్. కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. ఇది చంద్రహారాలు చాలా బాగున్నాయి కదా, ఫోర్ లైన్స్ వచ్చాయి. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, latest and premium quality bangles. ఇవి చాలామంది తీసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మన ఛానల్లో బ్యాంగిల్స్ అయినా, బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయినా, బీడ్స్ కలెక్షన్ మొనాల్సీ అయినా, ఇంకా స్వరోవ్స్కీ పల్స్తో చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయండి. చూడండి, ఇది టోటల్ షుగర్ బీడ్స్తో వచ్చిందండి. ఎంత బాగుందో కలెక్షన్ కూడా, చాలా లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. అస్సలు మిస్ కాకండి. అన్నీ కూడా మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ కాకండి. ఇవి టోటల్ మొనాల్సీ బీడ్స్ అండ్ నక్షి బాల్స్తో you customise చేశారండి. కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. లేటెస్ట్ కలెక్షన్. ఇది పికాక్స్తో వచ్చిందండి నెక్ పీసెస్, ఎంత బాగున్నాయి. ఇది టెంపుల్స్తో వచ్చింది, long short with ear rings. ఇది అమెరికన్ డైమండ్తో G J polish neck pieces four లైన్స్తో వచ్చింది, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇది కంటే డిజైనింగ్ ఇంకా మంచి వర్క్తో వచ్చిందండి. ఇది కూడా అమెరికన్ డైమండ్లోనే ఫోర్ త్రీ లైన్స్లో వచ్చింది. లాంగ్ హారము చాలా బ్రైట్గా చాలా హెవీగా ఉంటుంది. ఇది కాసుల పేరు, చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. బ్యూటిఫుల్ నెక్ పీస్ చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి, అస్సలు మిస్ కాకండి. అన్నీ లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి.
మీకు కలెక్షన్ నచ్చినట్లయితే ఒక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చంద్రహారాలు ఎంత బాగున్నాయో, మంచి బ్రోచ్ వచ్చి ఇవి చెంపచెరాలు కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా జ్యువలరీ కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇది లాంగ్ షార్ట్ అండి, మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. దీనికి కూడా పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా, బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండి చూడాలనిపించే బ్యూటిఫుల్ ఐటమ్స్ అన్నీ ప్లీజ్ కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అలానే వాయిస్ మీకు నచ్చకపోతే ప్లీజ్ వాయిస్ని ఆఫ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ latest and premium quality items అండి. మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాం. అలానే మీ ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదని అనుకోకండి. ప్లీజ్ మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీయండి. Six three zero two three two eight nine zero సెవెన్కి వాట్సాప్ చేయండి. కంపల్సరీ మీకు ప్రైస్ డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ అనేది మా టీమ్కి ప్రొవైడ్ చేస్తుందండి. కంపల్సరీ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవి ఇన్విజిబుల్ నెక్ పీసెస్ ఎంత బాగున్నాయో కలర్ చూడండి, మంచి బాటిల్ బ్లూ కలర్లో వచ్చింది. బ్యూటిఫుల్ కలెక్షన్ కదా. ఇది కూడా గ్రీన్లో వచ్చిందండి, మంచి పిస్తా గ్రీన్లో బాగుంది. చాలామంది ఈ ఇన్విజిబుల్ నెక్ పీసెస్ అయితే చాలామంది యూజ్ చేస్తున్నారండి. చాలా లేటెస్ట్ కలెక్షన్ చెప్పొచ్చు. జాదూ కుందన్లో కూడా వచ్చింది. ఎంత బాగుందో జాదూ కుందన్లోనైతే చాలా బ్యూటిఫుల్ హారం. ఇది మువ్వల హారం అని వస్తుందండి. చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయింది. ఎంత బాగుందో ఇది, అచ్చం బంగారమే అంటారండి. ఇదైతే వేసుకుంటే మాత్రం కంపల్సరీ ఎన్ని తులాలు ఎన్ని గ్రామ్స్ అని అడుగుతారు ఎవరు వేసుకున్నా కూడా. అంత బాగుంటుందండి హారం అయితే రియల్గా చూడండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో ear rings and neck piece, beautiful కదా, చాలా బాగుంది. పిల్లలకైతే అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్ అని చెప్పొచ్చండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఎంత కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ కాకండి. బ్యూటిఫుల్ ఐటమ్, మొత్తం సీఎస్ స్టోన్స్తో వచ్చింది. చాలా ఇందులో కాంబో సెట్లో కూడా ఉంది. ఇది లాకెట్ చూడండి ఎంత బాగుందో, చాలా ప్రిటీగా ఉంది కదా. ఇందులో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ కూడా వచ్చాయండి, అస్సలు మిస్ కాకండి. మీకు ఇంకేమైనా బ్యూటిఫుల్ ఐటమ్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇందులో long short with ear rings వచ్చాయండి. ఎంత బాగుందో, సింపుల్గా చాలా బాగుంది కదా. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. Butterfly neck pieces and non పట్టీలో వచ్చిందండి. అన్ని కాంబో సెట్లో షార్ట్ నెక్ పీసెస్ ఇచ్చాము.
లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. చోకర్ సెట్స్ ఎంత బాగున్నాయి. కాంబోలో కూడా చోకర్ సెట్స్ ఉన్నాయండి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో. మీకు చూస్తూ ఉంటే చూడాలనిపించే బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి ఇవి. మకన కుందనాలు అంటారు కదా, చిన్నప్పుడైతే చాలా బాగా పెట్టుకునేది, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. ఇవి long arms with ear rings ఎంత బాగున్నాయో చూడండి. ఎంత సింపుల్గా కాంబో సెట్లో ఇచ్చామండి. డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. అన్నీ మంచి వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి. ప్రీమియం క్వాలిటీ అండి ఇవన్నీ కూడా. కాసుల పేరైనా అంటే ఓ మన్ ఎంత బ్యూటిఫుల్ ఐటమ్స్ చూడండి. టోటల్ సీఎస్ స్టోన్స్. ఇది బొట్టు హారముతో ఇంకా నాన్ పట్టి ఇయర్ రింగ్స్ ఎంత లేటెస్ట్ కలెక్షన్ అండి ఇవైతే. జుంకాస్ చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ ఐటమ్స్. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. బ్రైడల్కి బ్రైడల్ వేర్ అన్నమాట ఇవన్నీ కూడా. ఎంత బాగున్నాయి కలెక్షన్స్ చూడండి మీకే. అందుకే వీడియోని స్కిప్ చేయొద్దు, ప్లీజ్ కంటిన్యూగా చూడండి. వాయిస్ని ఆఫ్ చేసుకుని మరీ చూడండి. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మద కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకుని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇది total G J polish neck pieces అండి. అచ్చం బ్రైడల్కి అయితే అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. ఇది కాసుల పేరు విత్ ఇయర్ రింగ్స్. కలెక్షన్స్ అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియంలోనే ఉన్నాయి కాబట్టి మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మీ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్ అప్లోడ్ చేసిన మీకు నచ్చిన ఐటమ్స్ని తొందరగా పిక్ చేసుకోవాలనడానికి ఈజీగా ఉంటుందండి. అందుకే వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. ఇవి లాంగ్ హారమ్స్ అన్నీ ఎంత బాగున్నాయో, అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలోనే ఉన్నాయి. చోకర్ సెట్స్ కంటే designings all over India free shipping చేయబడుతున్నాయి. అన్నీ ప్రీమియం క్వాలిటీలోనే ఉన్నాయండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు. ప్లీజ్ మీకు నచ్చిన ఐటమ్స్ అన్నిటినీ స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మద కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకుని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇది పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఎంత బాగుందో, సింపుల్గా చైన్లో వచ్చింది. చాలా లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉందండి. ఇది కూడా పార్టీ వేర్ కలెక్షనే. మంచి వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లో ఇచ్చామండి గ్రీన్ కలర్లో.
అన్నీ లేటెస్ట్ అండ్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. ఇవి హిప్ బెల్ట్స్ కాంబో సెట్లో వచ్చిందండి. చాలా బాగున్నాయి కదా, అన్నీ ప్రీమియంలోనే ఉన్నాయండి. చూస్తూ ఉంటే చూడాలనిపించి అన్నీ బంగారంతో పోల్చచ్చండి. అసలే గోల్డ్ రేట్లు అలా హైలో వెళ్తున్నాయి. అందరూ చాలామంది ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. ఎంత బాగుంటున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా బంగారంలానే ఉంటున్నాయి. ఇప్పుడు ఎవరు చేపించుకుంటున్నారు బంగారంని హైలో ఉండడంలో? ఎవరు చూడు కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్స్, ఏది ట్రెండింగ్ వస్తే అది వేసుకుంటున్నారు. కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి మనం కూడా. ఎవరికైనా హోల్సేల్గా రన్ చేయాలి అనుకున్న వాళ్ళకి ప్లీజ్ కంపల్సరీ నాకు పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. బల్క్గా తీసుకుంటే మీకు పర్సంటేజ్ని బట్టి మీకు తక్కువ కాస్ట్లో కూడా ఇస్తామండి. అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియంలో కాంబో సెట్లో చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలోనే ఉన్నాయండి. జుమ్కాస్, లోటస్ జుమ్కాస్ ఎంత బాగా ట్రెండ్ అవుతున్నాయో. మళ్ళీ ఇది చూడండి డిఫరెంట్లో వచ్చింది. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా. బ్యూటిఫుల్ ఐటమ్స్. ఇయర్ రింగ్స్ అయినా ఎంత జుమ్కాస్, లోటస్ జుమ్కాస్ చెప్పాను కదా, ఇప్పుడు గ్లాస్ బీడ్స్తో వచ్చిందండి. కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి చూడండి, స్కిప్.